Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో మనం Chiken fry అయితే తయారు చేయబోతున్నాము. చాలా సింపుల్ వేలో దీన్ని అయితే తయారు చేసుకోవచ్చు మనం. ఇదిగోండి, నేను చికెన్ అయితే తీసుకొచ్చాను, హాఫ్ కిలో చికెన్. మీకు లేట్ చేయకుండా దీన్ని అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మనం చాలాసార్లు Chiken fry తయారు చేసుకున్నాం, కానీ ఇప్పుడు నేను చెప్పిన విధానంలో తయారు చేసుకుంటే టేస్ట్ ఉండేది. అట్లాగే మనకి చాలా తక్కువ టైంలో దీన్ని అయితే తయారు చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చేసేద్దాం మనం. ఇంకా
ఒక 3 ఉల్లిపాయలు తీసుకొని వాటిని సన్నంగా అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. 2 పచ్చిమిర్చి కూడా కటింగ్ అయితే చేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పోసుకోవాలి. 3 యాలక్కాయలు, 2 చెక్క, 2 లవంగా వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. అట్లాగే వాటితో పాటు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కూడా మిక్సింగ్ అయితే చేయాలి. ఈ యొక్క ఉల్లిపాయలు అనేది మనకి కొంచెం లైట్గా బ్రౌన్ కలర్లో చేంజ్ అవ్వాలి, గోల్డ్ కలర్లోకి. నేను ఒక ప్యాకెట్ అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాను. ఈ అల్లం పేస్ట్ని మనం పచ్చి వాసన పోయేంతసేపు అయితే వేయించుకుంటూ ఉండాల్సిందే. తర్వాత కొంచెం పసుపు అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ మొత్తం కూడా మిక్సింగ్ అయితే చేయాలి, ఎందుకంటే మనకి ఈ అల్లం పేస్ట్ స్మెల్ అయితే పోవాలి. మనం తెచ్చుకునే చికెన్ మొత్తం కూడా వేసుకోవాలి. హాఫ్ కేజీ చికెన్ మిక్సింగ్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, మనం చేసుకున్న ఉల్లిపాయలు కూడా అట్లాగే అల్లం పేస్ట్ మొత్తం కూడా ముక్కలకైతే పట్టాలి. ఈ విధంగా అయితే మిక్సింగ్ చేసిన తర్వాత కొద్దిసేపు అయితే మనం ఒక 10 to 15 minutes మూత అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు మూత ఒకసారి ఓపెన్ చేసేసి మొత్తం కూడా మిక్సింగ్ అయితే చేస్తూ ఉండాలి. కింద నుంచి పైదాకా మనం రొటేట్ చేస్తూ ఉండాలి. మళ్ళీ ఒక 10 మినిట్స్ మూత అయితే పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత మనం మూత అయితే తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే దాదాపుగా 70% అయితే ఉడికేసింది. మొత్తం కూడా మనం మిక్సింగ్ అయితే చేయాలి ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు చూస్తుంటేనే చికెన్ చూస్తుంటే చాలా తినబుద్ధి అవుతుంది. మనకి ఇందులో ఏం కలుపుకోకుండానే అంత టేస్టీ అయితే అనిపిస్తుంది నాకైతే. ముక్కలు చూడండి, మనం మీడియం సైజులో కొట్టించుకున్నాం కాబట్టి ఈ విధంగా అయితే ఉండే. అదే కొంచెం చిన్నగా గడిస్తే మొత్తం కూడా అసలు చిన్న చిన్నవి అయిపోయాయి. ఇప్పుడు మనం ఇందులోకి 1.5 స్పూన్ కారం అయితే వేసుకోవాలి.
ఒక స్పూను ధనియాల పొడి కూడా వేసుకోవాలి. కొంచెం రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. మీకు సరిపోవు తర్వాత వేసుకోండి. కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ మొత్తం కూడా మనం మిక్సింగ్ అయితే చేయాలి. ఈ కారం అట్లాగే మనకి ఉప్పు ఈ మొత్తం కూడా ముక్కలకైతే పట్టాలి ఫ్రెండ్స్. మొత్తం కూడా మిక్సింగ్ చేయాలి ఈ విధంగా. చూడండి ఫ్రెండ్స్, మనకి ఎట్లయినా చికెన్ అనేది ఇప్పుడైతే సూపర్గా ఉంది. కొత్తిమీర వేసుకుంటే మనకి టేస్ట్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. కొంతమంది లాస్ట్లో వేసుకుంటారు. ఇప్పుడు మళ్ళీ మనం ఒక 5 మినిట్స్ మూత అయితే పెట్టుకోవాలి. మంటను కొంచెం తగ్గించుకొని పెట్టుకోవాలి.
మళ్ళీ కట్ చేసుకో అదే అనేది
టేస్ట్ కోసం మనం ఒక స్పూను చికెన్ మసాలా అయితే వేసుకోవాలి. మొత్తం కూడా మిక్సింగ్ అయితే చేయాలి. ఈ విధంగా మనం వేసిన మసాలా ఐటమ్స్ మొత్తం కూడా ముక్కలకైతే చాలా అంటే చాలా బాగా పట్టింది. ఈ విధంగా చేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ మనకి. ఇట్లా మీరు కూడా చాలా తక్కువ టైంలో ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకెళ్ళి వండుకొని తినండి.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మనం Chiken fry అయితే తయారు చేసాం. ఇదిగోండి మనం తయారు చేసిన Chiken fry అయితే ఎట్లా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా తయారు చేసుకుంటే మనకి చాలా టేస్టీగా అయితే ఉండిద్ది ఫ్రెండ్స్. ఒకసారి మీకు ఎలా వచ్చిందో ఒకసారి తిని చూపిస్తాను. దీంట్లోకి మనకి నిమ్మకాయ అయితే తెచ్చుకున్నాము. మామూలు యథావిధి మనం అన్ని వీడియోలకి అయితే నిమ్మకాయ తెచ్చుకుంటాం కాబట్టి ఒకసారి పిండేసి దీన్ని అయితే టేస్ట్ చేస్తాను. అట్లా మన ఆనియన్స్ కూడా తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి. వావ్, సూపర్ ఫ్రెండ్స్. ఎట్లా ఉందండి కాంబినేషన్? చికెను, నిమ్మకాయ, ఉల్లిపాయ, ఈ మూడు కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మనకి మసాలా అయితే సూపర్గా టేస్ట్ అయితే అనిపిస్తుంది. ఇంకో ముక్క తింటాను. ఆహా, ఈ విధంగా తయారు చేసుకుని తింటే ఉంటుంది ఫ్రెండ్స్, మామూలుగా ఉండదు. ఇంకా ఒక హాఫ్ కిలో చికెన్ తెచ్చుకొని ఈ విధంగా వండుకొని తింటా ఉంటుంటే నా స్వామిరంగా సూపర్గా ఉండిద్దిలే. ఇది మనకి రైస్లోకి బాగుంటుంది, అట్లాగే మనకి చపాతీలో కానీ ఇంకా మీ ఇష్టం, మీకు ఎందులో కాంబినేషన్ బాగుంటుందంటే అందులో దీన్ని వేసుకొని మిక్సింగ్ చేసుకొని తినొచ్చు ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియో చూశారు కదా, ఈ విధంగా మీరు కూడా ఈ వీడియో చూసి తయారు చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. తప్పకుండా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా. ఓకే, మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తా. Bye bye friends.